ఇందులో ఏ ఏ మూట మిక్స్ చేశారో నాకైతే తెలీదు. అవునా బాగా తెల్లగా ఉంటావు కదా, ఎందుకు నల్లగా అయిపోయినావు నువ్వు?
అవి మళ్ళా వంగుతారులే మా అబ్బాయి తీసుకుంది కానీ.
కాదమ్మా, నువ్వు ఫస్ట్ నిన్ను దిద్దాం వీడియోలోనే,
చాలా.
వీడియోలో నువ్వు బాగుండాలని.
ఏమప్పా పని చేపిచ్చేయమని చెప్తావా?
ఎందుకు చెప్తాను, మా అమ్మని అమ్మ అని చెప్తారు కానీ పని చేసి వచ్చిన వాళ్ళని ఎందుకు చెప్తాం?
కాదు మేము పని చేపించేది ముద్దలు గిరికి అట్లా పెట్టింది చూడు.
అంతే కదా, ఇప్పుడు చేసింది నువ్వే కదా. వాళ్ళు ఆడ పని చేస్తుంటే నువ్వు ఈడ కూర్చొని
అదే నేను అంటాను, నేను మా అమ్మ ఎట్లా కూర్చొని చూడు పని చేపించకుండా.
పని చేయకుండా. మా నాయన మాత్రం కష్టపడుతున్నాడు. పొద్దున్నే 4:30కే లేచి వంట చేయమని 4:30కు లేపితే పోయి పనుకొని ఇప్పుడు లేచినామని చెప్పున్నా.
ఇప్పుడు లేచి ఇప్పుడు వచ్చినాము. మా నాయన రెండు పెట్టినాడు.
మా నాయన పాటుకు మా నాయన సైలెంట్ వాయా.
నాయన ఇదేం పోడ్చాడు కదమ్మయ్య వచ్చి, అంతా కూలోళ్ళే కదా చేసేది. అయిపోయి ఏం చేస్తాడు వచ్చి?
ఇంట్లో అయితే మనం వంట చేసుకోవాలి, అది చేసుకోవాలి. ఇంకో బిందె తేకూడదనా? ఈడుందా?
ఈడేంది ముందు జల్లేస్తే ఇంకైతే.
నాన్న పని అయిపోయా. వీళ్ళ భాష ఏంది అర్థం కాలే. ఈ పాప అయితే పెళ్ళి కూడా కాలే పాప. మీ పాప కూడా వచ్చింది చూడు, చిన్నగా ఉంది. ఎండకు నిజంగా పని చేసే వాళ్ళు గ్రేట్ మా. ఎక్కువ ఎక్కువే పోయి లడ్డు. ఆడికి నీళ్ళు పోయడం కూడా రాలే పాపం. ఏందైనా బట్టి నడపట్టాడా. మెల్లగా రా పడతావు. ఈ పిల్ల చూడండి పాపం, పల్లెలో ఉంటే పాపం ఎండకు కూడా వస్తారు. ఇక్కడ వైట్ ఎద్దులు ఉన్నాయి కదా, సో ఆ ఎద్దుల్ని ఎక్కడైతే నిలిపింటామో మళ్ళీ ఆ ఎద్దుల యజమాని వెళ్ళి వాటిని తోలేదాకా కూడా అవి అస్సలు కదలవు అంట. సో ఎట్ట నిల్చున్నాయి అట్లే నిల్చుంటాయంట చూడండి. సో ఆ ఎద్దుల యజమాని వచ్చేసి ఈ ఆయన మంచి ట్రైనింగ్ అయితే ఇచ్చాడు ఆయన అసలు ఆ ఎద్దులకి. చూసారా ఎట్లా నిలబడుకున్నాయో. ఆయన వచ్చి చేతులు కాళ్ళు కడుక్కొని అన్నం తింటున్నా కూడా ఎక్కడున్నట్టు అక్కడే కదలకుండా నిల్చున్నాయి అవి. నిజంగా గ్రేట్ అసలు ఎద్దులు అవి.
ఇంకా తులుగు ఆ పాప ఏం కాదు. వీడు ఎట్లట్లా
అందరూ అయితే తినేసి కూర్చున్నారు. మా అమ్మ ఒకటి లాస్ట్లో అయితే తింటుందన్నమాట.
ఇప్పుడైతే అందరూ భోజనాలు అయితే చేసేసారనమాట. ఇంకా ఇప్పుడైతే ఉర్లగడ్డలు అయితే లోపల అదే భూమిలో పెడుతున్నారు. ఒక పక్క నుంచి సాలు కట్టుకొని వస్తుంటే ఇంకొక పక్క నుంచి గడ్డ వేసుకుంటూ పోతున్నారు. ఇంకొకరు వచ్చేసి మన్ను వేస్తున్నారు అనమాట గడ్డల మీద. మీరు కూడా చూడండి ఒకసారి. అయితే ఫస్ట్ టైం నేను చూస్తున్నా, ఎప్పుడు చూడట్లే అసలు.
చూసారు కదా ఫ్రెండ్స్, హాలో ఎలా పెడుతున్నారో. సో నేనైతే అమ్మ చెప్తే నాకు అర్థం కాలేదు, కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత చూస్తే అర్థమైంది, ఆలు ఇలా పెడతారా అని. సో ఆలు పెట్టడం నేను ఫస్ట్ టైం చూస్తున్నా. మీలో ఎంతమంది ఫస్ట్ టైం చూస్తున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎందుకంటే మా సైడు ఈ ఆలు తక్కువ పెడతారనమాట. మా సైడ్ ఎక్కువ పండించేది మొక్కజొన్న, వేరుశనగ, కందిపప్పు, ఇవే ఎక్కువ పెడతారు. సో ఇవి తప్ప నేను ఇంకా ఆలు ఇవన్నీ ఏమైతే నేను చూడలేదు.
ఇలా సాలు కొట్టేస్తారు. సో ఈ సాలు కొట్టేసి ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి గడ్డలు వేసుకునేసి, సో ఇవి మళ్ళీ మన్ను కప్పేస్తారు. దీన్ని మళ్ళీ సాలు కొడతారు అనమాట. అక్కడ పోతున్నాయి చూడు ఎద్దులు. అబ్బా, కానీ ఈ దుక్కులో నడవడం నా వల్ల అయితే కావట్లా. మా నాన్న ముందు అయితే చల్లుతున్నాడు, నన్ను కూడా చల్లమంటున్నాడు. వెళ్దాం మనం కూడా నాన్న దగ్గరికి. సో ఇందులో వేసుకొని చల్లేసేది మొన్న. ఏమన్నా నాది ఉంది ముందు ఏందో బకెట్ ఎత్త వల్ల ఇది కాదు, ఇవాళ అనుకుంటా. ఒకటి చాలా ఇది ఎత్త వల్ల ముందా ఏడుంది ముందా? పట్ట మిందా?
అబ్బో ఎండో ఉంది. నాన్న బండి అయితే ఇక్కడ నిలబెట్టాడు. పాపేమో వెళ్ళి అందులో కూర్చొని ఫోన్ చూస్తుంది. ఇగోండి మందులు వచ్చేసి ఇక్కడ ఉన్నాయి. ఇవి నింపుకెళ్ళి నింపుకెళ్ళి డాడీకి అయితే ఇవ్వాలంట. ఇందులో ఏ ఏ మూట మిక్స్ చేశారో నాకైతే తెలీదు. సో అడిగి మళ్ళీ చెప్తా. ఇగోండి ఇక్కడ ఉన్నాయి బియ్యం, అవేంటి మందు మూటలు.
తర్వాత వీడియోస్ అయితే తీయలేదు ఫ్రెండ్స్. బాబు ఫోన్ కావాలని మంచిగా గోల పెట్టాడు. ఇంకా ఎందుకులే వాడిని ఏడిపించడం ఆ ఎండకనేసి ఫోన్ అయితే ఇచ్చేసాను. మా పాప ఎంచక్క పడుకునేసింది. ఇంకా నేను వచ్చి రాగానే ఫస్ట్ తలస్నానం అయితే చేశాను. ఎందుకంటే అంతా మందు కదా అది, ఇంకా పిల్లలు ఉన్నారు, మళ్ళీ స్కిన్ ఇన్ఫెక్షన్ అవుతుందని ఫస్ట్ స్నానం అయితే చేసేసాను. ఇక్కడ మా సిస్టర్ అయితే కూర్చొనింది. ఒకసారి హాయ్ చెప్పమంటే హాయ్ చెప్పాను. ఎందుకు వాయిస్ ఓవర్ ఇస్తున్నానంటే ఇంకా టీవీ అయితే సౌండ్ ఎక్కువ అయితే పెట్టారు. సో టీవీ సౌండ్ రావడం వల్ల మన ఛానల్కి కాపీరైట్ క్లెయిమ్ అయితే పడుతుంది. సో దానివల్లే నేను మీకు వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. సో అందరూ ఎలా ఉన్నారు ఏంటి అని అయితే చెప్తుంది. అందులో కూడా మా చెల్లిని కొంతమంది అయితే అడుగుతున్నారు ఎలా ఉంది ఇప్పుడు, చికెన్ పాక్స్ అవి తగ్గాయా అనేసి.
తెలీదు.
ఇప్పుడైతే మా సిస్టర్కి అయితే చికెన్ పాక్స్ అయితే తగ్గాయి ఫ్రెండ్స్, బాగానే ఉంది.
నువ్వు పాటలు పెట్టద్దే తల్లి, మా కాపీరైట్ క్లెయిమ్ పడుతుంది.
సో అందరికీ అయితే హెల్త్ అయితే క్యూర్ అయిందనమాట.
మా అవ్వ నా వీడియోస్ చూస్తుంది.
ఇప్పుడు ప్రజెంట్ అయితే అందరూ ఓకే.
వెళ్దాం రండి ఒకసారి మా అవ్వ దగ్గరికి. చూడు ఎట కూర్చుందో, ఇది మా బండి అనమాట. ఏం చేస్తున్నావు అవ్వా? మా అవ్వ బిల్డింగ్, ఆగండి ఆగండి ఒక నిమిషం. మా ముసలమ్మ బిల్డింగ్ చూడు ఎంత పెద్దగా కట్టిందో చూసారా? తల్లేమో ఇంత పెద్ద బిల్డింగ్ కట్టేసింది. మా నాన్న చూసారా, ఇగో రేకులు వేసుకుని ఉన్నాడు అనమాట. కదవ్వా, ఎంతైనా నువ్వు సూపర్ మ్యాన్ కదా, సూపర్ ఉమెన్ అవ్వ నువ్వు కదా.
ఫోటో తీస్తారా, వీడియో తీస్తారా?
వీడియో తీస్తా యూట్యూబ్లో పెట్టేకే కదవా. ఏది పిన్నమ్మ ఒకసారి హాయ్ చెప్పు. ఓ పిన్నమ్మ, బీముట బీముట ఏమది? వెనక కనపడుతుందంట, బాగుందంట కామె. వీడియోలో చూడు, ఇట్లా చూపిస్తే మళ్ళీ ఇంకేం చూస్తావు నువ్వు? మళ్ళీ వీడియో చూస్తావా? చూడవు. ఇగో అండి అహోబిలం పోయిన వీడియో చూస్తుంది, ఫోన్ పక్కన పెట్టి చూసారా ఏం చేస్తుందో. మా అవ్వ వీడియోలు చూస్తుంది కానీ లైక్ కొట్టదు. ఆడ చెయ్యి ఇట్లుంటుంది కదా ఆ తంబు, సో దాన్ని కొట్టేస్తే అయిపోతుంది. ఇగో అండి అహోబిలం వీడియో చూస్తుంది నాన్న బండి. ఇగోండి కొడెక్క
ఇంకా మా నాన్నమ్మతో అయితే మంచిగా అయితే ముచ్చట్లు పెట్టుకున్నాం. చాలా రోజులు అయింది కదా నాన్నమ్మతో కలిసి ముచ్చట్లు పెట్టుకోవడం. ఏమైనా కానీ మా అవ్వని రేగిచ్చి రేగిచ్చి మాట్లాడితే భలే ఉంటుంది అనమాట. మా అవ్వ తిడుతుంటుంది, మా అవ్వ తిడితే ఒక పక్క నేను మా అవ్వని కదిలిస్తూ ఉంటా. ఎంతైనా కానీ నాకు మా అవ్వ తిడితే నవ్వు వస్తుంది బాగా, కోపం రాదనమాట. మా పిల్లలు ఎంచక్క ఎక్కి ఫోన్ చూసుకుంటూ కూర్చున్నారు. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. సో ఎండకు పోవడం పని చేయడం ఏమో తెలియదు కానీ ఒక 4 బకెట్లు ఇచ్చేసరికి నాకు ఫుల్ ఫీవర్ వచ్చినట్టు అయింది సాయంకాలానికి. వచ్చి రాగానే తలస్నానం ఒకటి చేసేసుకొని మంచిగా అయితే ఇంకా నానమ్మతో కవర్లు పెట్టుకొని ఒక టాబ్లెట్ అయితే వేసేసుకున్నా.
ఏ దినాల్లో గుర్తుందవ్వా ఉండే కలర్ పడుతుందా వాడ ముఖం అంతా చమురు పూసుకొని నూనె పూసుకొని ఉంటే ఇంక ఎట్లుంటుంది చెప్పు. అవునవ్వ బాగా తెల్లగా ఉంటావు కదా, ఎందుకు నల్లగైపోయినావు నువ్వు?
అవ్వ నీ నెంబర్ చెప్తున్నాను.
81.
నేనైతే ఫిల్టర్ పెట్టలే, ఏం పెట్టలే, ఇదైతే ఒరిజినల్ అన్నమాట. చూడండి, చాలా మంది ఫిల్టర్ మహిమ అంటారు చూసారా, అదనమాట.
0 6 6 4.
ఇది ఫ్రెండ్స్ ఈరోజు వ్లాగ్ వచ్చేసి మీకు నచ్చిందనే అనుకుంటాను. పల్లెల్లోకి వెళ్తే అక్కడ కూడా వీడియోస్ తీసి పెట్టమన్నారు కదా, పల్లెల్లోకి వెళ్తే మాత్రం అసలు మేము ఊరికే ఉండం ఫ్రెండ్స్. అమ్మ నాన్న వెనకాల పొలంలోకి వెళ్ళిపోతాం అనమాట. ఎంతైనా మన పనులు మనం చేసుకోవాలి కదా. చేత కాదనుకోండి, ఏదో చేతికి వచ్చిన సాయం మనం చేస్తే వాళ్ళకు కూడా కొంచెం పని తక్కువ అవుతుంది కదా. ఇక్కడ వచ్చేసి మా సిస్టరు తెల్లగా ఉన్నావు అది ఇది అని నన్ను హేళన చేస్తుంది. అందుకే నువ్వు అలా ఇలా గోక్కుంటూ ఉంటావు కదా, నేనైతే నీలా ఏమి గోక్కోను, నేను అసలు ఫేస్కి ఏం రాయను అని మా చెల్లెని అయితే ఆడుకుంటున్నాను అనమాట. ఊరికి వెళ్తే అసలు మామూలుగా ఉండదు మనతోని. Okay friends, bye.